డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా రాక్స్ అండ్ మాల మహానాడు నేషనల్ వైస్ ప్రెసిడెంట్ కొంకి వెంకటరావు ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా రిలే నిరాహార దీక్ష ప్రారంభించడం జరిగింది. ఈ దీక్షకు ముఖ్యఅతిథిగా రాక్స్ అండ్ మాల మహానాడు నేషనల్ ప్రెసిడెంట్ డాక్టర్ ఆర్ఎస్ రత్నాకర్ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాల సోదరులు పెద్ద ఎత్తున హాజరవడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ ఆర్డినేయన్స్ను వెంటనే రద్దు చేయాలని లేకుంటే జరగబోయే పరిణామాలకు ప్రభుత్వమే బాధ్యత వహించాలని డాక్టర్ ఆర్ఎస్ రత్నాకర్ హెచ్చరించడం జరిగింది. ఈ నిరసన దీక్ష ఇక్కడితో ఆగదని దేశవ్యాప్తంగా ఉద్యమం చేపడుతామని వర్గీకరణ ఆర్డినెన్స్ను రద్దు చేసే వరకు పోరాడుతామని ఆయన తెలియజేసినారు. అన్ని రాజకీయ పార్టీలు డౌన్, డౌన్ అని కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు కొంకి వెంకట్రావు, చీకురు మల్లి కిరణ్ కుమార్, వరలక్ష్మి నరసింహారావు, కాశీ వీర వెంకట సత్యనారాయణ, జిల్లా నరసింహా మూర్తి, జిత్తుకు సత్యనారాయణ, మూడుదొడ్డి సత్యనారాయణ, పశ్చిమల్లా శ్రీనివాసరావు, జిత్తుకు రాంబాబు, పోతుల సుందరం, పాము సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, ఎస్సీ వర్గీకరణ ముసుగులో దేశవ్యాప్తంగా దళితుల ఐక్యతపై కుట్ర జరుగుతూ ఉంది. ఈ కుట్రకు అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలుపుతా ఉన్నాయి కాబట్టి మనమంతా ఐక్యంగా పోరాడవలసినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మన తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అపూర్వ సహోదరులు, గురు శిష్యులు ఇద్దరు కూడా మన తెలుగు రాష్ట్రాల్లో సమస్య ఏమీ లేనట్టుగా ఎస్సీ వర్గీకరణ తెరపైకి తీసుకొచ్చి ఎస్సీల మధ్య చిచ్చు పెడతా ఉన్నారు. వారిచ్చినటువంటి హామీల్ని అమలు చేయడానికి కుదరక డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా ఎస్సీ వర్గీకరణ ముందుకు తీసుకొచ్చి మాల మాదిగల మధ్య చిచ్చు పెట్టి పబ్బం గడుపుకుంటా ఉన్నారు. మీరందరూ కూడా ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఆయన చట్టం చేశాడు, ఈయన ఆర్డినెన్స్ ఇచ్చాడు కదా, సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, అంతా అయిపోయింది, ఇంక చేయడానికి ఏమీ లేదని అనుకుంటా ఉన్నారు. తప్పు మిత్రులారా, this is democracy. ప్రజాస్వామ్యంలో సుప్రీంకోర్టు తీర్పులు, చట్టాలు ఇవన్నీ కూడా they are always in dynamic state, static కాదు. ప్రజలు తిరుగుబాటు చేస్తే, ప్రజలు తిరగబడితే, ప్రజా ఆగ్రహానికి గురైతే ఈ తీర్పులన్నీ కూడా వెనక్కి పోతాయి. ఎన్ని సంవత్సరాలైనా సరే ఎస్సీ వర్గీకరణ అనేది కుట్ర కాబట్టి, దళితుల ఐక్యతపై జరిగేటటువంటి కుట్ర కాబట్టి ఈ పోరాటం కంటిన్యూస్ గా కొనసాగుతుందని చెప్పేసి కోరుకుంటూ doctor Ratnakar, national president for Rocks and Mala Mahanadu. జై భీమ్.
మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్! అంబేద్కర్! వర్గీకరణ వెంటనే! వర్గీకరణ వెంటనే! వర్గీకరణ వెంటనే! వర్గీకరణ వెంటనే! వర్గీకరణ వెంటనే! వర్గీకరణ వెంటనే! వర్గీకరణ వెంటనే!